గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
శ్రీకృష్ణదేవరాయ ఛానల్ వారికి, భక్తి ఛానల్ వారికి మరియు ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఉచ్ఛిష్ట మహాగణపతి దేవతాభ్యో నమః. ఆదిశంకరాచార్య దేవతాభ్యో నమః. కేఎస్ కృష్ణమూర్తి దేవతాభ్యో నమః. కేఎం సుబ్రహ్మణ్యం దేవతాభ్యో నమః. శ్రీరామస్వామి దేవతాభ్యో నమః. సోమశేఖర శర్మనామ దేవతాభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. సర్వేభ్యో నమః. ఇవాళ 12 రాసుల్లో రేపు 17వ తారీఖు గురు కర్కాటక రాశి ప్రవేశం సందర్భంగా మేషాదిగా మీనం వరకు ఉండే 12 రాసులకి ఏ విధమైన ఫలితాలు ఉండవచ్చు అనేటువంటి ఒక అంచనాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. తదుపరి తులారాశి. తులారాశికి తృతీయ షష్టమాధిపతి గురువు పదింట స్థితి. తృతీయం అంటే కమ్యూనికేషన్స్ లేదా కమ్యూనికేషన్ స్కిల్స్ లేదా ఉత్తర ప్రత్యుత్తరాలు, సంప్రదింపులు, ఇవన్నీ కూడా తృతీయం చూపిస్తాయి. షష్టమం అంటే సర్వీసు, 10 అంటే కర్మ. సర్వీసు కర్మ అంటే మీ ఎవరైతే ఉద్యోగానికి అప్లై చేసి ఉంటారో గతంలో వాళ్ళకి ఈ నవంబర్ తరువాత అంటే డిసెంబర్ నుంచి యోగకాలం, అంటే వాళ్ళకి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకనంటే తృతీయాధిపతి అంటే మీకు ఒక ఇంటిమేషన్ వస్తుంది, ఫోన్ కాల్ కానీ, ఈమెయిల్ కానీ, లేకపోతే ఒక వాట్సాప్ మెసేజ్ కానీ తప్పనిసరిగా మీకు వస్తుంది. 6, 10 కాబట్టి ఉద్యోగం. కొంతమందికి ఉద్యోగంలో ఆల్రెడీ ఉన్న వాళ్ళకి గతంలో కొన్ని కారణాల వల్ల లేదా శని భగవానుడు వక్రి కావడం మూలంగా ఉద్యోగాలు ఏవైతే ఆగిపోయినాయో, ప్రమోషన్లు ఆగిపోయినాయో అవన్నీ కూడా ఈ సంవత్సరం ఒకదాని వెంబడి ఒకటి డిసెంబర్ నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా వీళ్ళకి వస్తాయి. అంటే తులారాశి వాళ్ళకి తుల అంటే న్యాయం, ఈక్వాలిటీ. అది ఈ సంవత్సరం మీరు ఖచ్చితంగా గురువు ద్వారా చూడగలుగుతారు. అంటే గురువు సహజంగా మామూలుగా మనం రాసుల్లో చెప్పుకున్నట్టయితే ధర్మాన్ని కాపాడేటువంటి వారిలో కుజుడు, రవి, మూడు గురువు. ఈ గురువు గారు అంటే మన యొక్క దేవాలయాల్లో కానీ, పీఠాధిపతులు కానీ, మఠాధిపతులు కానీ హిందూ సాంప్రదాయాన్ని పరిరక్షించేటువంటి వాళ్ళు, అంటే ధర్మాన్ని రక్షించేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ సంవత్సరం చాలా హ్యాపీగా వాళ్ళకు కావలసినటువంటి పనులు నిరాటంకంగా జరుగుతాయి. అది కూడా డిసెంబర్ నుంచి. కాబట్టి ఈ సంవత్సరం వీళ్ళకి బాగుంటుంది, మంచి జరుగుతుంది అని మనం సూచనప్రాయంగా తప్పకుండా చెప్పవచ్చు. మనకి ముఖ్యంగా మొట్టమొదటిగా వృషభ రాశికి అష్టమ భావ సంబంధం వచ్చింది కాబట్టి అది కొంత ఇబ్బంది కలిగించేటువంటి కార్యక్రమం. అంటే వాళ్ళకి సమయం అలాంటిది. ఎప్పుడు నా మాస్టర్ అంటే కాదండి, మీకు డిసెంబర్ ఇంచుమించు డిసెంబర్ దాకా ఈ ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు కూడా మీరు శనికి దానం ఇవ్వడం, నువ్వులు, అలాగే శనగలు గురువుకు దానం ఇవ్వడం మీకు చేసినట్టయితే ఈ దోషం నుంచి చాలా వరకు మీకు నివృత్తి లభిస్తుంది. తర్వాత మీకు సింహరాశి వాళ్ళకి మనం చెప్పుకున్నాం, 5, 12 అని ఎప్పుడైతే వచ్చిందో ఇది కొంచెం కష్టకాలం వీరికి అని చెప్పినా మీరు ముఖ్యంగా సింహరాశి వాళ్ళు ఆదిత్య హృదయం, ఖడ్గమాలా స్తోత్రం చేస్తూ కుజుడికి రవికి గోధుమలు, తర్వాత కందులు దానం ఇస్తే కొంత ఉపశమనం జరుగుతుంది అనేటువంటి భావన మీకు తెలియజేస్తుంది. అలాగనే తదుపరి రాశి ధనుర్రాశి 1, 4 అధిపతి అయినటువంటి గురువు అష్టమంలో ఉండడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైనప్పటికీ కొంతమందికి, అందరికీ ఉంటుందని చెప్పను నేను. ఈ అష్టమం అనేటువంటిది కొంతమందికి ఉంటే చతుర్థాది చతుర్థ అష్టమం కాబట్టి కొంత విద్యలో ఏదన్నా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందరగానే మనం జాగ్రత్త పడి దానికి తగినటువంటి చర్యలు మనం తీసుకున్నట్టయితే మనం మంచి ప్రగతిని పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అష్టమాన్ని మనం అలా అనుకోవడానికి లేదు. అష్టమం అనేటువంటిది సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా అష్టమం, అంటే అకస్మాత్ ధనం అనేటువంటిది మనకి చెప్పదగినటువంటి విషయం. ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే మకర రాశి వాళ్ళకు కూడా 3, 12 అంటే ఎక్కువ తిరుగుతూ ఉండడం, అంటే వాడు చెప్తారు త్రిపాది అని చెప్పి అంటూ ఉంటాము, అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఎక్కువగా ఈ పాపం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది తిరగడం, మామూలు తిరగడం కంటే కూడా. కాబట్టి వీళ్ళు ప్లానింగ్ ఎక్కువ చేసుకుని మొత్తం అన్నిసార్లు వెళ్ళే కంటే తక్కువ సార్లు ఎక్కువ మనం వాటి నుంచి లాభం పొందేటువంటి అవకాశం ఎలా ఉంటుంది అనేటువంటి ప్లానింగ్ మనం వేసుకున్నట్టయితే మీకు అన్ని విధాలా మీకు ఉపయోగదాయకంగా ఉంటుందని నేను చెప్తున్నాను. అష్టమం 12వ భావం వచ్చింది కాబట్టి 12వ భావం అంటేనేమో హాస్పిటలైజేషను ఇలాంటివి ఉండవండి. కొంతమంది ఏదైనా తప్పిదాలు చేసి వాళ్ళు ఇబ్బందులో పడి జైలు పాలు అవ్వడం లేదా పోలీస్ స్టేషన్లో పెట్టడం అంటే వాళ్ళందరూ రిలీజ్ అయిపోతారు. వాళ్ళందరికీ బెయిల్ రావడం, రిలీజ్ అవ్వడం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. తర్వాత రీఇన్స్టేట్ అనేటువంటిది కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోతుంది, ఎవరైతే ఉద్యోగం పోగొట్టుకున్నారో వాళ్ళు కూడా. ఈ విధంగా ఈ రాసులు ముఖ్యంగా 12 రాసులు, ఈ ముఖ్యమైనటువంటి రాసులకు మాత్రమే మనం చెప్పడం. కానీ అందరూ కూడా గురు చరిత్ర పారాయణం చేయడం 12 రాసుల వాళ్ళకి కూడా మంచిది. అంటే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః అన్నారు.